రత్నగర్భకు పుట్టిన దానవు నిర్భాగ్యురాలివి నువ్వు కాదమ్మా, శ్రీరాముడు ప్రజలు నిర్భాగ్యులమ్మా. నిన్నింత మోసము చేసిన వాళ్ళు ఎవరైనా గాని నేనొదలనమ్మా, సర్వనాశనము చేసి తీరుతనమ్మా. నింగి నీరు గాలి నిప్పుల్లారా ధర్మము నాశనమైపోయింది, చూస్తారేమి ఇంకా విజృంభించండి. రాముడంట గొప్ప రాజేనంట, కడుపుతో ఉన్న ధర్మపత్నిని అడవిలోన వదిలి అయోధ్యలుండంట. ఆళ్ళెట్ల నిమ్మలంగుంటారో చూద్దాము, లేవండి మీ శక్తిని చూపండి, రాజ్యమంతా అల్ల కల్లోలంగా మార్చండి, తగిన శాస్తిని చెయ్యండి.
అమ్మా, ఎందుకింత ఆవేశం? ఎంత బిడ్డ మీద ప్రేముంటే మాత్రం సృష్టినింతగా అల్లకల్లోలం చెయ్యాలా? వద్దమ్మా, నాకెన్ని బాధలొచ్చినా భరిస్తాను గాని నా రాముడు బాధపడుతుంటే చూడలేనమ్మా.
రాముడట రాముడు, భార్య కడుపుతో ఉంటే దగ్గరుండి అచ్చట ముచ్చట తీర్చాల్సిన సమయంలో నిన్నింత నిర్దాక్షిణ్యంగా అడవి పాలు చేసిన ఆ కఠినాత్మునిపై ఎందుకమ్మా నీకింకా ఆరాటం?
భార్య ముందే భర్తను నిందించుట సంస్కారం కాదమ్మా. నా రాముడు కావాలని ఎవరికీ అన్యాయం చేయడు.
ఎంత పిచ్చిదానివేవో సీతమ్మ, అందుకే నిన్నింత బాధ పెట్టిండ్రమ్మా. నీ రామచంద్రుణ్ణి ఏమనను గాని మన ఇంటికి మనము పోదాము రావమ్మా.
నిందను మోస్తూ పుట్టింటికొస్తే విలువ ఏముంటది నాయమ్మా. పండంటి బిడ్డను కనిరాము నీకిచ్చి అప్పుడే మన ఇంటికొస్తానమ్మా.
ఆడపిల్లల్ని కన్నులకు ఈ కడుపు కోత తప్పదేమోనమ్మా. నీరాత ఎట్లుంటే అట్లానే అయితది, దాన్ని మార్చ ఎవరి తరము కాదమ్మా. సల్లంగా ఉండమ్మా, నేనెల్లొస్తానమ్మా.
అని భూదేవి వెళ్ళిపోగానే సీతమ్మ అడవిలో అడుగులు తడబడుతూ ముందుకు నడుస్తూ ఉంటుంది. గంగ స్నానం ముగించుకొని అదే దారిలో వస్తున్న వాల్మీకి మహర్షికి ఎదురుపడుతుంది. సీతమ్మ దయనీయంగా చూస్తూ ఉంటే వాల్మీకి తన దివ్య దృష్టితో తనను సీతమ్మగా గుర్తించి ఆనంద పరవశుడై చేతులు జోడించిండు ఆ మహాపురుషుడు.
అమ్మా సీతమ్మ తల్లి, నీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైందమ్మా. దివ్య దృష్టితో అంతా తెలుసుకున్నాను. సీతారాముల జీవిత చరిత్రను రామాయణ కావ్యంగా రచించిన వాల్మీకినమ్మా నేను. పక్కనే నా ఆశ్రమం ఉన్నది. నిండు చూలాలివి. ఈ అడవిలో ఎక్కడికని వెళ్తావు? నా ఆశ్రమానికి వచ్చి మా మునివాటికలను పావనం చేయి తల్లి.
మహానుభావ, ఈ సీత ఇప్పుడు లోకనిందను మోస్తున్నది. ఈ పరిస్థితిలో మీ ఆశ్రమానికి రావడం మీకే అప్రతిష్ట. నన్ను మన్నించండి స్వామి.
నీకు అపవాదమేమిటమ్మా? ఆది పరాశక్తివి, అనంత సృష్టికే ఆధారమైన దానవు, అగ్ని పునీతవు, నాకంతా తెలుసమ్మా. సీతమ్మలా ఉండటానికి ఇబ్బందిగా ఉంటే ఒక వనదేవిలా నిన్ను మా ఆశ్రమంలో పరిచయం చేస్తాను. కాదనకుండా రా తల్లి.
అందాల వాల్మీకి ఆశ్రమంలో నా తల్లి,
అందాల వాల్మీకి ఆశ్రమంలో నా సీతమ్మ తల్లి,
ముద్దుల ఇద్దరు మగబిడ్డలకు జన్మనిచ్చి తల్లి మురిసిపోయింది.
అందాల వాల్మీకి ఆశ్రమంలో నా సీతమ్మ తల్లి.
అందాల వాల్మీకి ఆశ్రమంలో నా సీతమ్మ తల్లి. ముద్దుగా బొద్దుగా పెరుగుతూ వాళ్ళు బుడిబుడి అడుగులు వేసుకుంటూ,
బుడి బుడి అడుగులు వేసుకుంటూ, బుడి బుడి అడుగులు వేసుకుంటూ,
విద్య బుద్ధులు నేర్చుకుంటూ, యుద్ధ నైపుణ్యాలు తెలుసుకుంటూ,
యుద్ధ నైపుణ్యాలు తెలుసుకుంటూ, యుద్ధ నైపుణ్యాలు తెలుసుకుంటూ,
సీతమ్మ కెన్నున్న మురిపాలు వంచుతూ ఆశ్రమానంద నిలయం చేస్తూ లవకుశిద్దరు వీరులైనారు శూరులైనారు.
లవకుశులిద్దరు వీరులైనారు శూరులైనారు.
లవకుశలిద్దరు వీరులైనారు శూరులైనారు.
లవకుశలిద్దరు వీరులైనారు శూరులైనారు.
అలా లవకుశులిద్దరూ 10 ఏళ్ల వయసు బాలలై వాల్మీకి దగ్గర భక్తి శ్రద్ధలతో రామాయణాన్ని నేర్చుకుంటున్నారు. ఇక్కడ అయోధ్యలో సీత సీత అంటూ మనోవ్యధతో రాముడు తపించిపోతున్నాడు. కొడుకు బాధను చూడలేని తల్లి కౌసల్య పరిష్కార మార్గాన్ని చూపించమని వేడుకుంటుంది కులగురువు వశిష్ఠుడిని.
ఓ గురుదేవా, రామయ్య రోజు పడుతున్న బాధను చూడలేకున్నాను. ప్రజలను పట్టించుకోవడము లేదు, సీత సీత అంటూ కలవరిస్తున్నాడు. మళ్ళీ నా రాముడు మామూలు మనిషయ్యే మార్గమే మిమ్మల్ని చూపమంటున్నాను.
ఓ తల్లి కౌసల్య కలతను పడకమ్మ, రామునికి రాజ్యంకు శుభము కలిగించేటి అశ్వమేధ యాగమన్నది ఒకటుంది, అది చేస్తే రామయ్య రంది తీరుతుంది. ఆ యాగమును రామయ్యతో చేయించి అందరి బాధల్ని తీరుతానమ్మా, కలతను పడకమ్మ ఓ తల్లి కౌసల్య.
శ్రీరామచంద్ర, జరిగిపోయిన దాన్ని అదే పనిగా గుర్తు చేసుకుంటూ చింతించడము రాజధర్మము కాదు.
అమాయకులైన అయోధ్యపుర ప్రజల్ని ఒక్కసారి చూడు. సీతమ్మ వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఆకలి బాధలతో, కరువు కాటకాలతో తల్లడిల్లిపోతున్నారు. శ్రీరామచంద్రుడు ఆదుకుంటాడని ఆశగా ఎదురుచూస్తున్నారు.
నాయనా, నువ్విలా ఉంటే అయోధ్య తట్టుకోలేదయ్యా. ప్రజల క్షేమం కోసం నీ పూర్వీకులు చేసిన అశ్వమేధ యాగాన్ని నీ చేత జరిపించాలని గురుదేవులు ఆరాటపడుతున్నారు.
అంతటి పుణ్యాత్ములతో నన్నెందుకు పోలుస్తావమ్మా? భార్య లేని వాణ్ణి యజ్ఞం ఎలా చేయగలనమ్మా?
తమ్ముడు, నిన్ను నమ్ముకున్న ప్రజల్ని చల్లగా పాలించాల్సిన రాజువి, వాళ్ళ క్షేమం కోసం నువ్వు చెయ్యబోయే అశ్వమేధ యాగం ఫలించాలంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్న నష్టమేమున్నది?
ఈ శ్రీరామునికి సీతను కాదని మరొకరితో పెళ్ళ? సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు, పంచభూతాలు గతులు తప్పినా తప్పొచ్చేమో గాని శ్రీరాముడు కలలోనైన మరో స్త్రీని ఊహించుకోడు. శ్రీరాముడు ఇప్పుడే కాదు, ఎప్పటికీ ఏకపత్ని వ్రతుడే. శాంతించు రామచంద్ర, శాంతించు. ఈ సమస్యకు వేదాల్లో పరిష్కారం ఉన్నది. సీతమ్మ లాంటి రూపలావణ్యాలతో బంగారు విగ్రహాన్ని చేయించి పక్కనుంచుకొని కూడా అశ్వమేధ యాగాన్ని జరిపించవచ్చు.